ఇందుకూరమ్మ దేశాలమ్మ నూతన నిర్మాణ దేవాలయ సింహద్వార నిర్మాణ మహోత్సవ కార్యక్రమం ఆలయ దేవాలయ నిర్వహణ కమిటీ పెద్దలు సూదులగుంట నాగార్జున నాయుడు, దగ్గు శివకుమార్ ఆధ్వర్యంలో గురువారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఇందుకూరుపేట, కొత్తూరు గ్రామాలలో వెలసియున్న అనేక దేవాలయాల అర్చక స్వాములు పాల్గొని దేవాలయాల సింహద్వార నిర్మాణ కార్యక్రమానికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ పూజలను తిలకించడానికి ఇందుకూరుపేట, కొత్తూరు, పాములవారిపాలెం చుట్టుపక్కల అనేక గ్రామాల నుండి వందల సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవార్ల కృపాకటాక్షాలకు పాత్రులయ్యారు. అనంతరం అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు సూదులగుంట రమేష్ నాయుడు, దగ్గు బాబురావు, పరమేష్, కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
స్వస్యశ్రీ చాంద్రమానం క్రోధినామ సంవత్సరం ఆశ్వీజ మాసం బహుళ చతుర్దశి నాడు ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్న ఇందుకూరమ్మ దేశమ్మ దేవతల ఆలయ బాలాలయం దిగ్విజయంగా పూర్తి చేయబడింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మంచి అభివృద్ధి కార్యక్రమాల్లో ఆలయం ముందుకు దూసుకుని పోతూ ఉంది. ఈ తరుణంలో ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం ఈరోజు మృగశిరా నక్షత్రం, మేషలగ్నం, అంటే చైత్రమాసం. ఈ యొక్క మాసంలో శుక్ల షష్ఠి నాడు అంగరంగ వైభవంగా ఆలయంలో ద్వారమందిర నిర్మాణం ఈరోజు ఇందుకూరుపేట కొత్తూరు గ్రామ ప్రజల ద్వారా వారి యొక్క సమీక్షంలో, అదేవిధంగా ఆలయ అభివృద్ధి కమిటీ వారి యొక్క పర్యవేక్షణలో అంగరంగ వైభవంగా అర్చక స్వాములందరూ కూడా, ఇందుకూరుపేట కొత్తూరు గ్రామాల అర్చక స్వాములందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఆ తర్వాత తొందరగా ఈ యొక్క ప్రతిష్టాపన కార్యక్రమం రాబోయే శ్రావణ మాసంలోగా పూర్తి చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క ఇందుకూరుపేట కొత్తూరు గ్రామ ప్రజలందరూ కూడా కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం కూడా జరిగింది. కావున ఈ యొక్క కార్యక్రమంలో ఇంకా ఎవరైతే భక్తులు ఉన్నారో వారందరూ కూడా ముందుకొచ్చి ఈ యొక్క ఆలయ అభివృద్ధి కమిటీలో వారు కూడా తోడై తొందరగా ఈ యొక్క అష్టబంధన మహాకుంభాభిషేక మహోత్సవాన్ని కార్యక్రమాన్ని పూర్తి చేయవలసిందిగా అందరూ కూడా సభాముఖంగా కోరు ఆ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆశీస్సులు అందజేయాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్. హర హర నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమ పావనే కళ్యాణ హేతవే హర హర నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ హర ఓ.
పదే హర హర మహాదేవ శంభో శంకర. శంభో శంకర.